జ్యోతిష్ శాస్త్ర రీత్యా మూడవ రాశి అయినటువంటి మిథున రాశి మిత్రులారా మీరు డిసెంబర్ ఇరవై ఐదు ఈ నెల ఎలా ఉందని చూసుకుంటే గ్రహస్థితులంతా కూడాను సూర్యుడు ఆరవ స్థానంలో కుజుడు నాలుగో స్థానంలో గురుడు పదకొండవ స్థానంలో బుధుడు ఆరవ స్థానంలో శుక్రుడు ఐదవ స్థానంలో శని తొమ్మిదవ స్థానంలో రావు పదవ స్థానంలో కేతు నాలుగో స్థానంలో చంద్రుడు జన్మాల్లోనూ కూర్చొని కూర్చుని అనమాట ఈ నెల మీకు ఎలా ఉంటుంది ఈ గ్రహ గ్రహస్థితులు బట్టి అంటే ముందు వ్యాపారం తీసుకుంటాం ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచి లాభం వచ్చే అవకాశాలు ఈ నెల ఉన్నాయని కూడా చెప్పచ్చు చిన్న చిన్న అడ్డంకులు ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి రాహు యొక్క దీంతో పార్ట్నర్షిప్లో కొంచెం చిన్న చిన్న గొడవలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి ఇన్కమ్ బూస్ట్ అయ్యే అవకాశాలు బాగున్నాయి పెద్ద డీల్స్ వచ్చే అవకాశాలు బాగా కనబడుతున్నాయి మంత్ ఎండ్లో భారీగా వచ్చే అవకాశాలు బాగున్నాయి వ్యాపారంలో మీరు చేయవలసిన పనులంతా కూడా పాత కస్టమర్స్ని తిరిగి తోడు చేసుకోవడం ప్లాన్ చేసుకోండి మీకు అన్ని రకాలుగా కూడా మేలు ఉంటుంది ఇంకా ఆర్థికంగా మీకు రావాల్సినటువంటి బ్యాంక్ లోన్స్ కానీ చిట్ ఫండ్స్ కానీ లేదా మీకు మీరు ఇచ్చినటువంటి చోట బకాయిలు కానీ రాకపోవడం కానీ ఇవన్నీ కూడా ఈ నెల వచ్చే అవకాశాలు ఉన్నాయి కుజులు నాలుగో స్థానంలో ఉండడం వల్ల కాస్త ఆటంకాలు కూడా కల్పించిన ఎండ్ ఆఫ్ ద మంత్ మీకు బాగా అన్ని అనుకూలంగానే ఉంటుంది చెప్పచ్చు రియల్ ఎస్టేట్లో భూమి కొనుగోలు మంచి దిస్ ఇస్ ద రైట్ టైం ఫర్ ఇన్వెస్ట్మెంట్ కరెక్షన్స్ వచ్చింది కాబట్టి ఇది కొనుక్కోవడానికి ప్రయత్నం చేయండి మీ ఇంటిని రిపేర్స్ చేసుకునే అవకాశాలు కూడా కనబడుతున్నాయి ఇంకా స్వయం ఉపాధి యొక్క సర్వీస్ రంగంలో ఉన్న వారికి రోజువారీ ఆదాయం పెరుగుతుంది కస్టమర్స్ పెరుగుతారు చిన్న బెగస్నెస్ వాళ్ళకి బాగా మంచి ప్రగతి వస్తుంది సర్వీస్ రంగంలో అత్యంత మంచి నెల అని కూడా చెప్పచ్చు విద్యార్థులకి కాన్సన్ట్రేషన్ కొంచెం తగ్గుతుంది కొంచెం జాగ్రత్త పడండి శ్రద్ధగా చదివితే చాలా మంచిది అని చెప్పచ్చు డిస్టెన్స్ ఎడ్యుకేషన్ వాళ్ళకి కొంచెం మీరే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాల్సి ఉంది గ్రూప్ స్టడీ అవాయిడ్ చేయడానికి ప్రయత్నం చేయండి ఇంకా విదేశాలకి వెళ్ళాలి చదవాలి లేదా ఉద్యోగం చేస్తున్న వాటికి ఓవర్సీస్ జాబ్ కాల్స్ ఎనీ టైం రావచ్చు మీ కాల్ లెటర్స్ కూడా రావచ్చు తర్వాత మీకు ఆన్సైట్ ఉద్యోగాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి ట్రావెల్స్ చేసే వాళ్ళకి యోచనలు కుదురుతాయి అనమాట ఇంకా ప్రేమికులు కొత్త ప్రేమ సంబంధాలకు అవకాశాలు ఉన్నాయి లవర్స్కి ఎక్కువ మంచి సమయం అని చెప్పొచ్చు మీ పాత మిస్అండర్స్టాండింగ్స్ అంతా కూర్చొని మాట్లాడండి మీ తల్లిదండ్రులతో మాట్లాడి ఒప్పించి వివాహం చేసుకోండి కుటుంబం జాగ్రత్తగా ఉంటుంది కొంచెం స్మాల్ ఈగోస్ క్లాషెస్ అంతా ఉంటుంది కదా తొలగించండి అన్నసరి ఈ అవాయిడ్ చేయండి మాటలంతా కూడా ఇంకా దాంపత్య సుఖంలో దాంపత్య జీవితంలో ఎలా ఉంటుందంటే దాంపత్యం మీ భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది కుటుంబంలో శుభవార్త వింటారు పిల్లల యొక్క విషయంలో కానీ మీ యొక్క విషయంలో కానీ శుభవార్త వింటారు మంత్ ఎండ్లో మొత్తం కుటుంబం అంతా కూడా విహారయాత్ర కానీ దానికన్నా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి మొదట పది రోజులు చిన్న చిన్న ఆటంకాలు ఇవన్నీ కూడా తొలగిపోతుంది సంతాన విషయంలో పిల్లల యొక్క చదువు మెరుగుపడుతుంది ఏ విధమైనటువంటి లోటు ఉండదు సంతానం కోసం ప్రయత్నిస్తే ఇది ఒక మంచి సమయం కూడా చెప్పచ్చు ఆరోగ్యం స్టామినా బాగా పెరుగుతుంది ప్రధాన ఆరోగ్య సమస్యలు ఏవి లేవు కొంచెం మంట లాంటిది చెస్ట్ డిస్కంఫర్టబుల్ అలా ఉంటుంది వెహికల్ నడిపేటప్పుడు చాలా జాగ్రత్త అవుతుంది మెంటల్ స్ట్రెస్ అనేది ఉంటుంది ఫస్ట్ వీక్లో దాన్ని కొంచెం ఓవర్కమ్ చేయండి ఇంకా అదృష్టపరంగా చాలా స్ట్రాంగ్గా ఉంది ఈ నెలని కూడా చెప్పచ్చు పరిహారాలు అంతే మీరు ఏం చేయాలంటే ఓం బుధాయ నమ అని నూట ఎనిమిది సార్లు ప్రతి బుధవారం చేయండి పసుపు డ్రెస్ని ఎక్కువ వాడడానికి ప్రార్థన చేయ ప్రయత్నం చేయండి శనివారాల్లో మీ ఇష్టదైవం మీ కులదైవం దగ్గర మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి ఇంకా చంద్రాస్తమం అనే వచ్చేటప్పటికీ మిథున రాశి వారికి ఈ డిసెంబర్ నెల ఇరవై రెండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు పది గంటల ఏడు నిమిషాల ఉదయం నుండి ఇరవై నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఏడు గంటల నలభై ఆరు నిమిషాల వరకు చంద్రాష్టమం ఉంటుంది ఈ సమయంలో మాట పట్టింపు జాగ్రత్త ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నం చేయండి ఇంకనూ మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు అపాయింట్మెంట్స్ గురుగారి అపాయింట్మెంట్ కావాలి అని అనుకుంటున్నారు మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ మీ టైమ్ ఆఫ్ బర్త్ మీ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి నైన్ ట్రిపుల్ జీరో ట్రిపుల్ సెవెన్ వన్ ఫోర్ నైన్కి మీకు డిస్ప్లేలో ఉన్న నెంబర్కి వాట్సప్ చేయండి కాల్ చేయకండి విజయ వస్తువు